కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్సైజ్ శాఖ వారు మాదక ద్రవ్యాల నియంత్రణ గురించి ప్రచారం చేయడం జరిగింది. వాటి వల్ల కలిగే నష్టం, వాటి వల్ల జీవితంలో ఏం కోల్పోతారని వాటి గురించి పూర్తిగా ప్రచారం చేయడం జరిగింది. చదువుకుంటున్న విద్యార్థులకు, యువతకు వీటి నుంచి దూరం పెట్టాలని ప్రతి గ్రామానికి వెళ్ళి వారు ప్రచారం చేయడం జరిగింది. ఎక్సైజ్ సిఐ హసీనాబాయ్ మేడం గారి ఆదేశాల మేరకు ఎక్సైజ్ ఎస్ఐ శివశంకర్ గారు మరియు వారి బృందం వచ్చి పల్లె పల్లెకు వెళ్తూ వారు ప్రచారం చేయడం జరిగింది.
అందరికీ నమస్కరించి తెలియచేయడం ఏమిటంటే, ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి మాదక ద్రవ్యాలను నిషేధంలో భాగంగా మనము ఈరోజు ఇక్కడ ఒంటిమిద్ది గ్రామంలో గ్రామ పెద్దలకు మరియు గ్రామ ప్రజలకు అందరి సమక్షంలో దీని గురించి అవగాహన కలిగించడం జరిగింది. మాదక ద్రవ్యాలు అంటే ఒకప్పుడు ఏదో హైదరాబాద్, ఢిల్లీలో ఇది ఎలా ఎంతో దూరంలో ఉన్న సిటీల్లో మాత్రమే ఉండేవని మనం అనుకునేవాళ్ళం. బట్ ఈ మధ్యకాలంలో కొత్తగా చిన్న చిన్న పట్టణాలకు, మన దగ్గరలో అనంతపురము, కళ్యాణదుర్గము, రాయదుర్గము ఈ పట్టణాల్లో కూడా ఈ మాదక ద్రవ్యాలకు చిన్న చిన్న పిల్లలు కాలేజీల్లో బానిసలు కావడం మనం గమనించాము. సో ఇందులో భాగంగా ప్రభుత్వం ఏం చేసిందంటే, మనం ఈ మాదక ద్రవ్యాలు మొత్తం డెవలప్ కాకోకుండా ముందే దీన్ని కూకటి వేళ్ళతో పీకించాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమంలో మన ఒంటిమిద్ద గ్రామంలోని ప్రజలు, పెద్దవాళ్ళు అందరూ పిలవగానే వచ్చి ఎంతో మాకు సపోర్ట్ చేసి ఇందులో మాకు వెన్నుదన్నుగా నిలిచి మాదక ద్రవ్యాల ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో
చూస్తూనే ఉండండి P2P news channel, నిరంతరం స్వచ్ఛమైన వార్తలతో.